అందరికీ నమస్కారం. రెవెన్యూ సమస్యలు సమాధానాలు ఏడవ ధారావాహికకు స్వాగతం. ఇప్పుడు గతంలో మనము ట్వంటీ టూ ఏ గురించి, డాటెడ్ ల్యాండ్ గురించి, అదేవిధంగా వెబ్ ల్యాండ్లో ఉన్నటువంటి సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. కానీ గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా అనేక రెవెన్యూ సమస్యలకు సర్వరోగ నివారణలాగా రీసర్వే అనే పదం ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని మన గౌరవ డిఆర్ఓ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం హరి.
సార్, రీసర్వే అంటే సర్వే అంటే అందరికీ తెలుసు సార్, రీసర్వే అంటున్నారు. అంటే రీసర్వే అంటే ఏంటి సార్, ఒకసారి వివరిస్తారా?
ఎస్, మీకు అందరికీ దీని ముందు మేజర్ రికార్డు ఒకటి చెప్పడం జరిగింది, ఆర్ఎస్ఆర్ని resurvey and settlement register అని చెప్పి మొట్టమొదటిసారిగా జరిగింది.
Yes settlement register. Yes
సో మన యొక్క భారతదేశంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే బ్రిటిష్ వారు ఉన్నప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందర పంతొమ్మిది వందల ఐదు నుంచి ఈ యొక్క రీసర్వే చేసి సెటిల్మెంట్ చేసి ఎవరెవరు పట్టాదారులు, ఏవి ప్రభుత్వ భూములు ఇవన్నీ నిర్ణయించడం జరిగింది. ఆ రికార్డే ఈ రోజు వరకు ప్రామాణికం మనకు.
ఎస్ సార్, వంద సంవత్సరాల రికార్డే,
వంద సంవత్సరాల క్రితం, నూట నూరు నూట ఇరవై సంవత్సరాల క్రితం ఉండే రికార్డే ఇప్పుడు ప్రామాణికం.
నూట ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై అంటే. Yes sir,
resurvey అనేది ఎవరి థర్టీ ఇయర్స్కు జరపాలని చెప్పేసి అప్పుడే చెప్పడం నిర్ణయించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రీసర్వే నూరు సంవత్సరాలు అయినా ఎవరు నిర్ణయించలే, చేయడం జరగలేదు.
ఓకే,
అయితే ఎందుకు ఇది రీసర్వే అంటే ఏం లేదు, ప్రతి భూమిని కొలిచి సరిహద్దులు అంతా నిర్ణయించి వాటికి ఎవరు పట్టాదారుడు అని చెప్పి నిర్ణయించి భూమి రికార్డులను నవీకరించటం అనేది రీసర్వే.
resurvey. Okay sir,
ప్రతి ఒక్క భూమి, ప్రతి ఒక్కరి భూమి, అది గవర్నమెంట్ భూమి అయినా, డీ పట్టా భూమి అయినా, ప్రైవేట్ పట్టా భూమి అయినా అంతా మొత్తం అది.
ఓకే సార్. అంటే వంద సంవ నూట ఇరవై సంవత్సరాల క్రితం చేసినటువంటి ఆర్ఎస్ఆర్ను మనం ఇప్పటి వరకు గతంలో కూడా సార్ చెప్పడం, అది ఒక బైబిల్ లాంటిది, ఒక భగవద్గీత లాంటిది, ఒక ఖురాన్ లాంటిది భూములకు సంబంధించినంత వరకు అని. ఆ ఆర్ఎస్ఆర్ను రీసర్వే అంటే నవీకరించడం కోసం మళ్ళీ చేస్తున్నటువంటి సర్వేనే రీసర్వే అంటారు.
ఎస్
సార్, ఇప్పుడు రీసర్వే ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు చేయాల్సి వచ్చింది సార్?
ఎస్ చాలా మంచి ప్రశ్న. రీసర్వే అనేది ఇప్పుడు చెప్పాను, భూమి అనేది మారుతూ ఉంది నైసర్గిక స్వరూపం.
Yes
ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, అనేక ప్రాజెక్ట్స్ వచ్చాయి.
yes
అప్పుడు ఆర్ఎస్ఆర్లో ఆ ప్రాజెక్టులు ఏవీ లేవు. తెలుగు ప్రాజెక్ట్ ఉంది, ఇక్కడ మన అనంతపురంలోనే జీడిమెట్ల రిజర్వాయర్ ఉంది, పిఏబిఆర్ ఉంది, అవన్నీ లేవు.
yes yes
అనేక కొత్త రోడ్స్ వచ్చాయి, ఎన్హెచ్ రోడ్స్ వచ్చాయి, అవన్నీ లేవు.
yes
చాలా ప్రభుత్వ భూములు వచ్చాయి. సో అనేక రకాలుగా నైసర్గికంగా కానీ లేకపోతే భూమిలోని అన్నీ కూడా మారడం జరిగింది.
okay
so అదేవిధంగా కమతాలు పెరగడం జరిగింది వారసుల ద్వారా నమ్మకాలు.
ఎస్, వారసుల ద్వారా, అమ్మకాల ద్వారా. ఎస్, నిజం sir. Okay
so ఇవన్నీ కూడా నవీకరించబడలేదు.
ఓకే
సో ఈరోజు భూమి యొక్క ఖచ్చితత్వం అనేది చాలామందికి తెలియదు.
ఎస్
దాదాపుగా. కాబట్టి ఈరోజు నా పొలము యొక్క ఖచ్చితత్వము నాకు తెలియదు. ప్రతి ఒక్కరూ యాక్చువల్గా చేయాల్సింది ఏంటంటే భూమి కొనగల తర్వాత వారి యొక్క సర్వే నెంబర్ సబ్ డివిజన్ చేసుకొని వెళ్ళి చేయాలి.
Yes
ఇప్పుడు ప్రభుత్వమే ప్రతి ఒక్కరి భూమిని సర్వే చేసి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక నెంబర్, ఆ సర్వే నెంబర్కి ఇచ్చేసి వారిని పట్టాదారుగా గుర్తించి దానిని ప్రాథమికమైనటువంటి ఆర్ఎస్ఆర్ అంటే పంతొమ్మిది వందల ఐదు తర్వాత ఏదైతే రికార్డు ఉందో ఆ రికార్డు ఈరోజు మనం తయారు చేస్తున్నాం. అది ప్రామాణికం కాదు. ఇప్పుడు ప్రామాణికం ఇప్పుడు మనం నిర్వహించేటువంటి ఆర్ఎస్ఆర్ఏ ప్రామాణికమవుతుంది.
okay
so ఇది దానికి దీనికి చాలా రకాలుగా కూడా ఏమంటారు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఖచ్చితత్వము, అదేవిధంగా దాని యొక్క దానిని ఏమంటారు అనేక సంవత్సరాలుగా కూడా దాన్ని మార్పు చేయలేని పరిస్థితి. ఎందుకంటే అప్పుడు పోయి ఇప్పుడు మనకు ఆర్ఎస్ఆర్లు కానీ ఎఫ్ఎంబీలు కానీ విలేజ్ మ్యాప్లు కానీ ఎక్కడ దొరకట్లేదు.
okay sir. Yes
ఇప్పుడు లేదు, ఇది డిజిటలైజేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మనకు ఖచ్చితత్వం వస్తుంది, ఖచ్చితంగా రీసర్వే వస్తుంది.
yes okay sir. అంటే వంద సం నూట ఇరవై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక సర్వే నంబర్లో ఇరవై ఎకరాలు ఇప్పుడు పది మంది చేత విభజించబడి ఉంటుంది. తద్వారా కమతాల సంఖ్య అనేది పెరిగింది. అదేవిధంగా ల్యాండ్ నేచరు క్లాసిఫికేషన్ కూడా మారింటుంది. అంటే అప్పుడు చెరువులుగాను ఉన్నటివి ఇప్పుడు కొన్ని నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాలుగా మారిండొచ్చు. ఇప్పుడు కొంత అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు జీడిపల్లి లాంటి దానిలో జలాధారమైనటువంటి భూమిగా మారిండొచ్చు. కాబట్టి ఆ ల్యాండ్ నేచరు క్లాసిఫికేషను అదేవిధంగా పెరిగినటువంటి కమతాల యొక్క ఖచ్చితత్వాన్ని తెలియజేయడం కోసం ఈ రీసర్వే చేస్తున్నారు సార్. సార్, ఈ రీసర్వే అప్పుడు పెట్ పరి జరిగినటువంటి టెక్నాలజీకి ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈ రీసర్వేలో ఉపయోగించుకుంటున్నారా?
ఎస్, చాలా మంచి ప్రశ్న. అప్పుడు దాదాపుగా థియోడోలైట్ స్టేషన్స్ అని చెప్పేసి పెట్టేసి చైన్ ద్వారా మాత్రమే ఉండేది. ట్రియాంగులర్ అండ్ డయాగోనల్ సిస్టమ్ ద్వారా జరిగేది అది.
ఎస్,
సో అప్పుడు కంటే ఖచ్చితత్వం ఇప్పుడు ఉంది. అప్పుడు ఏంటంటే రికార్డ్స్ అన్నీ ఓన్లీ ఫిజికల్గా తయారు చేసేసి ఆ యొక్క రికార్డ్స్ అన్ని తయారు చేశారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆధునిక అది అంత మీకు తెలుసు, దాదాపు ఒక ఐదు ఎకరాల పొలాన్ని ఐదు మంది సర్వేయర్లు ఆ చైన్తో చేస్తే ఐదు రకాల
ఓకే. మెజర్మెంట్స్ వచ్చేవి కొల విస్తీర్ణాలు.
మెజర్మెంట్స్ వస్తాయి ఇప్పటికి కూడా.
అవును,
కానీ ఇప్పుడు వెయ్యి సార్లు కొలిచినా అదే ఒక్క ఇంచు కూడా తేడా రాదు.
ఓకే, ఖచ్చితత్వం.
కాబట్టి ఖచ్చితత్వం అనేది ఉంది. ఇప్పుడు ఉండే టెక్నాలజీలో రోవర్స్ ఇవన్నీ వాడుతున్నారు.
Okay
so ఇప్పుడు ఉండే టెక్నాలజీ మనం హైబ్రిడ్ మెథడ్ను మనం వాడుతున్నాం. దాంట్లో ఏంటంటే డ్రోన్ ద్వారా ఆ యొక్క పొలాలనేది కూడా ఫొటోస్ తీస్తారు.
okay sir.
ఆ ఫోటో ఇమేజెస్ అంటారు, ఓఆర్ఐ ఇమేజెస్ అంటారు. ఆ దానిని తీసుకుని వచ్చేసి భూమి మీద దానిని ఖచ్చితంగా పరిశీలన చేసి ప్రతి ఒక్కరిని రైతును పిలిపించి వారి యొక్క దానిని కూడా దాంట్లోకి మార్పు తీసుకొచ్చేసి చేయడం జరుగుతుంది. రోవర్ ద్వారా కూడా అక్షాంశాలు, రేఖాంశం, ప్రతి ఒక్క భూమి యొక్క మూలలకు అక్షాంశం రేఖాంశం ద్వారా ట్యాగ్ చేయడం జరుగుతుంది.
Yes sir.
So ఇది ఆన్లైన్లో డిజిటలైజేషన్ కూడా జరుగుతూ ఉంది.
Sir
so ఈరోజు మనం ఏ విధంగా ఒక చోటికి మనము మ్యాప్ ద్వారా వెళ్తాము. మన పొలానికి కూడా మ్యాప్ ద్వారా పోయేదానికి అవకాశం కూడా ఉంది.
Yes sir.
So ఎవరు కూడా రాళ్ళు లేకున్నా మనం మార్చేదానికి, మూలలు మార్చేదానికి లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ అక్షాంశాలు రేఖాంశాలతో ఉంది. సో ఈ రీసర్వేలో ఇప్పుడుండే టెక్నాలజీ నూటికి నూరు శాతం ఖచ్చితత్వం.
Okay sir.
Even not చెప్పాం కదా, ఒక త్రీ ఫోర్ ఇంచెస్ కంటే ఎక్కువ తేడా రాదు, టూ త్రీ ఇంచెస్ కంటే ఎక్కువ తేడా రాదు ఇప్పుడు కూడా.
Okay. Okay
so అది అదేవిధంగా అక్షాంశాలు రేఖాంశాలతో వాళ్ళ యొక్క భూమిని ఉండటం, ఆ భూములను యొక్క డిజిటలైజేషన్, దీన్ని ఎవరు ఎక్కడైనా ఎన్ని సంవత్సరాలైనా డిజిటలైజ్ అయిపోయింది కాబట్టి, ఆన్లైన్లో ఉంది కాబట్టి ఎవరు కూడా ఏం చెదర చెరిపేదానికి ఆస్కారం లేదు, పోయిందని చెప్పేదానికి లేదు.
okay okay. Yes sir.
Next ఏంటంటే మనకు మన భూమిని కొలిచి ఖచ్చితంగా ఎంత ఉందో తెలిపి దాని యొక్క పటాన్ని తయారు చేసేసి దానిని భూమి కూడా మనం ఏదో రాళ్ళను వేసేసి అదేవిధంగా దానికి మనకు ప్రత్యేకమైన ఒక నెంబర్ ఏ మన భూమికి ఇచ్చేసి మనల్ని పట్టాదారుగా గుర్తించడం జరుగుతుంది.
Yes.
సో ఆర్ఎస్ఆర్లో మనం ఆర్ఎస్ఆర్ పట్టాదారుగా గుర్తించడం, మామూలు పట్టాదారుగా ఆర్ఎస్ఆర్ పట్టాదారుగా గుర్తించడం జరుగుతుంది.
Yes
సో ఇది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడుండే పరిస్థితుల్లో. ఎందుకంటే అదేవిధంగా ఇప్పుడు మనం ఒక ప్రాజెక్ట్ ఉంది, ఒక ప్రాజెక్టుకు దాదాపు వేల ఎకరాలు తీసుకోవడం జరుగుతుంది. వేల ఎకరాల్లో వెయ్యి సర్వే నెంబర్లు ఉంటాయి. ఇప్పుడు అంతా కలిపి ఒకటే ఎల్పిఎం నెంబర్ ఇవ్వడం జరుగుతుంది.
ఇవ్వడం జరుగుతుంది.
రోడ్ల కోసం కొన్ని వందల ఎకరాలను సేకరించడం జరుగుతుంది, ఎక్కడి నుంచి అక్కడ ఉంటుంది, అదంతా కలిసి ఒకటే సర్వే నెంబర్, విలేజ్కి అంతా కలిసి.
ఓకే
ఇలాంటివన్నీ ప్రాజెక్టులకు సంబంధించి ఒకటే సర్వే నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ల్యాండ్ పార్సల్గా గుర్తించేసి. ఇది చాలా గొప్పది, అనేక రకాలైనటువంటి ఇది వచ్చింది కాబట్టి ఒక ఇప్పుడుండే టెక్నాలజీని ఉపయోగించి ఇది చేస్తూ ఉన్నారు, ఖచ్చితత్వం ఉంది. దీనిని అందరూ కూడా ఆహ్వానించదగ్గ పరిణామం.
ఓకే సార్. ఇప్పుడు గతంలో సాంప్రదాయ పద్ధతిలో జరిగినటువంటి సర్వేకి ఇప్పుడు ఉన్నటువంటి డ్రోను, రోవర్సు మరియు లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఆధారితమైనటువంటి ఈ సబ్ డివిజన్ జరగడం కానీ లేదా వాటిని యొక్క సరిహద్దులను సక్రమంగా గుర్తించడం ద్వారా ఖచ్చితత్వాన్ని మరియు డిజిటలైజేషన్ ఈ రెండింటిని కూడా పొందుపరచడం ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చడానికి ఈ యొక్క రీసర్వే కండక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు సార్. ఒకప్పటి ల్యాండ్ స్వభావంలోనూ మనుషుల స్వభావంలోనూ ఇప్పటి ల్యాండ్ స్వభావం మనుషుల స్వభావంలో చాలా తేడాలు ఉన్నాయి. ఇప్పుడు అనేక క్రయ విక్రయాలు గత ముప్పై నలభై సంవత్సరాలుగా జరగడం జరిగింది. అటువంటి సమయాల్లో మీరు ఏ విధమైనటువంటి ప్రామాణికతను దృష్టిలో పెట్టుకొని మీరు ఒక వ్యక్తి యొక్క హక్కును నిర్ధారిస్తారు, అదేవిధంగా సర్వే కండక్ట్ చేస్తారు?
ముఖ్యంగా ఈ యొక్క రీసర్వే ప్రారంభం ముందరక purification of land records, field F P O L అంటారు, field purification of land records జరుగుతుంది.
Yes.
అంటే ఫీల్డ్లో ఉండే ఖచ్చితత్వాన్ని రెవెన్యూ రికార్డులోకి తీసుకొస్తారు. నేను ఆల్రెడీ మీకు online revenue record web land గురించి చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఆ విధంగా దాని ఆ డేటాను పెట్టుకొని ప్రస్తుతం ఆ యొక్క ఫీల్డ్లోకి వెళ్ళి ఫీల్డ్లో ఉండేటువంటి రికార్డును ముందు అప్డేట్ చేయడం జరుగుతుంది.
ఓహో, దీనికన్నా ముందు మీరు ఫీల్డ్లో ఉన్నటువంటి ఎక్సర్సైజ్ ఆల్రెడీ చేశారు.
ఫీల్డ్లో రికార్డ్ చేసేసి So ప్రతి ఒక్క ఎందుకంటే ఖచ్చితత్వం ఎలా ఉంది వెబ్ల్యాండ్లో, ఖచ్చితత్వము ఫీల్డ్ లెవెల్లో ఎలా ఉంది, వెబ్ల్యాండ్ ఎలా ఉంది చేసేసి ఆ మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంది.
Yes sir, okay. Yes sir.
చేసేసిన తర్వాత ఎఫ్పిఓఎల్ఆర్లో అనేక స్టేజెస్ ఉంది. ఫస్ట్ ఆర్ఎస్ఆర్ను మనము చేయటం, తర్వాత వెబ్ల్యాండ్ను ఆర్ఎస్ఆర్ను కంపేర్ చేసి కరెక్ట్గా ఖచ్చితత్వం చేసుకురావటము, ఫీల్డ్ మీద మ్యూటేషన్స్ ఏదైనా ఉంటే చేయటము. ఎందుకంటే వెబ్ల్యాండ్లో పోతే ఒక పేరు ఉంటుంది, ఫీల్డ్ లెవెల్లో పోతే ఇంకొక అతను నవోదాడుగా అక్కదాడుగా ఉంటాడు, అది మార్పులు జరగాలి. ఇప్పుడు మార్పులు చేస్తారు.
Yes
రీసర్వేకు ముందర అన్ని మార్పులు చేసిన తర్వాతనే రీసర్వే కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
okay
so అవన్నీ చేసిన తర్వాత అదేవిధంగా క్లాసిఫికేషన్స్ కూడా తప్పులు ఏం లేకుండా చూస్తారు. ప్రభుత్వం ఏది ప్రభుత్వం ఏది ప్రభుత్వం ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అసైన్డ్, ఏది గవర్నమెంట్ ల్యాండ్ అలియనేటెడ్, ఏది గవర్నమెంట్ ల్యాండ్ అసైన్డ్, so ఇవన్నీ కూడా ఏది యాక్చువల్గా గవర్నమెంట్ పొరంబో రోడ్డు ఏంది, ఇవన్నీ కూడా దాంట్లో నిర్ణయించడం జరుగుతుంది.
yes okay
సో అదే ఇన్ని రకాలుగా అదేవిధంగా ఈ ప్రభుత్వం ఈ భూమి మెట్టనా మాగానా లేకపోతే ఇరిగేటెడ్ అవన్నీ కూడా అవన్నీ కూడా దీంట్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ముందు రికార్డును రెడీ చేయడం జరుగుతుంది.
okay sir.
ఇవన్నీ రికార్డు చేసిన తర్వాత నెక్స్ట్ చేయడం ఏంటంటే ఆ గ్రామంలో వెళ్ళి ఆ గ్రామం యొక్క బౌండరీస్ అన్ని కూడా వాళ్ళు నిర్ణయించడం జరుగుతుంది. Village Boundaries అంటారు.
Okay sir. Yes sir.
Village boundary ఏంది ఖచ్చితంగా నిర్ణయించిన తర్వాతనే రీసర్వే స్టార్ట్ అవుతుంది.
Okay
దాని తర్వాత ప్రభుత్వ భూముల బౌండరీస్ నిర్ణయించడం జరుగుతుంది.
okay
నిర్ణయించిన తర్వాత డ్రోన్ ఫ్లై జరుగుతుంది. డ్రోన్ ఫ్లై జరిగిన తర్వాత డ్రోన్ ఫ్లైకి ముందర ప్రతి ఒక్క గట్లను వేయడం జరుగుతుంది. ప్రజలకు కూడా వాళ్ళ యొక్క గట్లను లేదు గట్లు లేకపోతే సున్నముతో కూడా వేసేసి ఆ గట్లను కూడా చూపించుకోవచ్చు. డ్రోన్ ద్వారా అవన్నీ ఖచ్చితంగా కనపడతాయి.
okay sir.
So ఈ డ్రోన్ ఫ్లై అనేది జరుగుతుంది. సో ఇంత ముందు జాగ్రత్తగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇది చాలా Welcoming.
Okay sir. గత అంటే చాలామంది భూ యాజమాన్యం పట్ల అవగాహన కలిగినటువంటి నిపుణులు చెప్పే మాట ఏంటంటే వితౌట్ సబ్ డివిజన్ రిజిస్ట్రేషన్లు జరగడం గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రధానంగా భూ యొక్క సమస్యలకు కారణాలు అన్నారు. ఇప్పుడు దీని ద్వారా ఏమవుతుందంటే గతంలో జరగనటువంటి సబ్ డివిజన్ అనేది ఇప్పుడు కంపల్సరీగా మీ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా తెలియజేయడం జరుగు జరగడం అనేది జరుగుతుంది. సార్, ఇక్కడ ఇంకో సమస్య సార్, చాలా మంది యాబ్సెంటీ ల్యాండ్ లార్డ్స్ ఉంటారు. అంటే వాళ్ళకి భూమి ఇక్కడ ఉంటుంది, మనుషులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఆ సమయంలో మీరు అంటే వాళ్ళకి అందజే వాళ్ళకి తెలియజేయడానికి మీరు తీసుకునే మెకానిజం ఏ విధంగా ఉంది?
భూ రీసర్వే జరుగుతుందనేది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఇది అందరికీ తెలుసు. ముఖ్యంగా రైతులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ల్యాండ్ యజమానులు ఉన్నారో భూ యజమానులు వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి.
Yes
తమ యొక్క గ్రామములో తమ పొలాలని ఎప్పుడు రీసర్వే చేసుకుంటారని తెలుసుకోలేకపోతే అది ఇంకా అంతకంటే దురదృష్టం లేదు. ఎందుకంటే నూరు సంవత్సరాల తర్వాత ఈ రీసర్వే చేస్తూ ఉన్నారు, ఒక ఖచ్చితత్వం అనేది మనకి ఇస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత ఆ రీసర్వే జరిగేటప్పుడు ఈ చెప్పాను డ్రోన్ ద్వారా వచ్చినటువంటి ఓరా ఇమేజ్ తీసుకొని వారి యొక్క పొలాల దగ్గరికి వచ్చేస్తారు. పొలాల దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఉండాలి, వాళ్ళ బౌండరీస్ ఏదో ఖచ్చితంగా చెప్పాలి.
వాళ్ళకు దానికన్నా ముందే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది సార్ అంతా.
పొలాలకు ఎస్ ఇవ్వడం జరుగుతుంది, అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
Okay
ఖచ్చితంగా ఏం చేయాలి, ఆ రైతులు తమ పొలాల దగ్గర ఉండి బౌండరీని సర్వే వాళ్ళకు చూపించాలి ఫస్ట్.
yes sir
మొట్టమొదటి సర్వే వాళ్ళకి సహకరించాలి. అప్పుడు చూపించినప్పుడు కూడా సర్వే వాళ్ళు ఏదన్నా కానీ సందేహాలు అడిగినప్పుడు నివృత్తి చేసుకోవాలి.
yes sir
రెండవది వారికి సంబంధించిన టైటిల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇవ్వాలి. అది పట్టాదారు పాస్బుక్కా, డీ పట్టానా, లేకపోతే రిజిస్టర్డ్ డాక్యుమెంటా, ఇంకా ఏదన్నా అవన్నీ కూడా ఆ యొక్క సర్వేలకు చూపించాలి. అంటే యాజమాన్య హక్కు సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళకు చూపించాలి, విభాజక దస్తావేజా ఇవన్నీ కూడా.
okay sir ఓకే.
మూడవది, వారి పొలాన్ని కొలిచేటప్పుడు వాళ్ళు ఉండాలి,
సరిహద్దులు చూపాలి కాబట్టి
సరిహద్దులు చూపాలి, ఎలా కొలుస్తున్నారు దాన్ని పర్యవేక్షణ చేయాలి.
yes
వారి యొక్క పొలములో సర్వేను వాళ్ళు ఖచ్చితంగా పర్యవేక్షణ చేయాలి. చేసి అక్కడే చెప్తారు వాళ్ళు దాన్ని. ఎందుకంటే చేసేసి ఇదంతా చే భూ ఆ యొక్క పొలంలో వీరి పొలాన్ని అంతా కూడా వారి ఇమేజెస్లో వాళ్ళు మార్క్ చేసుకుంటారు.
yes sir
చేసుకొని ఇవన్నీ చేసేసుకున్న తర్వాత వీరు ఉండి గ్రౌండ్, దాన్ని గ్రౌండ్ ట్రూతింగ్ అంటారు.
yes
వీరి పొలాన్ని ఓవర్ ఇమేజెస్లో ఎక్కడ ఉంది అది అంతా అదే చేసుకోవడం. వ్యాలిడేషన్ వీళ్ళ సమక్షంలో జరుగుతుంది.
okay sir
వీళ్ళ యొక్క సమక్షంలోనే వీళ్ళ పొలాన్ని అంతా చూసుకొని, వీళ్ళ పొలాన్ని అంతా కొలత వేసుకొని, దాని యొక్కటువంటి అన్నీ కూడా ఆధారాలన్నీ, యాజమాన్య ఆధారాలన్నీ పరిశీలన చేసేసి వ్యాలిడేషన్ చేసుకునేది ఉంటుంది.
yes sir okay sir
అది చాలా ఇంపార్టెంట్. so అక్కడే ఏం చేస్తారో ఆ యొక్క దా దాంట్లో ఇది చేయడం తర్వాత నెక్స్ట్ ఏంటి చేయడం జరిగేది, వారు అక్కడ ఏదన్నా కానీ డౌట్స్ ఉంటే అక్కడే క్లారిఫై చేసుకోవాలి.
yes
వాళ్ళ యొక్క అంగీకార పత్రాన్ని తెలియజేయాలి. ఏమి లేదు, వాళ్ళ ముందర అన్నీ చూస్తున్నారు, అన్నీ చేసేసి చేస్తున్నారు కాబట్టి నైంటీ పర్సెంట్ చాలా మందికి అంగీకార యోగ్యమైతా ఉంది.
yes
ఒకవేళ అంగీకారం లేకపోతే వారు దాన్ని అక్కడే తెలియజేయాలి. దానికి ఖచ్చితంగా వారు ఏం చేస్తారు, అనేక రకాలైనటువంటి ఎఫ్ఎంబి మళ్ళీ ఒకసారి ఈవెన్ రోవర్తో కాకుండా చైన్తో కొలసమంటే కూడా కొలిసి చూపిస్తారు వాళ్ళు, ఎక్కడ కూడా ఏం లేదని.
yes yes
FMB అన్నీ ఆ రికార్డ్స్ను కూడా తీసుకొచ్చేసి ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. సో ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రీసర్వే జరిగేటప్పుడు వారు ఉంటే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు ఉంటాయి. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, పక్క వాళ్ళతో సమస్యలు, బౌండరీ డిస్ప్యూట్స్ ఉంటాయి, అదేవిధంగా యాజమాన్యం.
అవును
ఇది రీసర్వే అనేది పెద్ద సబ్జెక్టు, దాదాపు మూడు నాలుగు ఎపిసోడ్స్ అయినా అయితే కానీ సరిపోదు. కనుక
ఎస్ ఎస్ సార్, సార్ చెప్పినట్లు ఆ యొక్క గ్రామంలో ముందస్తుగా అందరికీ కూడా ఆ, సూచించడం జరుగుతుంది. పలానా రోజున రీసర్వే స్టార్ట్ అవుతుందని ఒక గ్రామ సభ పెట్టి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ల్యాండ్ పార్సల్ ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా నోటీసు ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఆ పర్టికులర్ డేట్లో ముందే తెలియజేయడం ద్వారా వాళ్ళు ఎక్కడైనా దూరంగా ఉన్నా కూడా వచ్చి వాళ్ళు అటెండ్ కావాల్సి ఉంటుంది. వచ్చినప్పుడు రెండు విషయాలు: ఒకటి వాళ్ళ హద్దులు చూపించడము, రెండు వాళ్ళకు ఉన్నటువంటి యాజమాన్య హక్కును ధృవీకరించే పత్రాలను సమర్పించడము. వీటి ద్వారా అక్కడే ఏదైనా కానీ భూమికి సంబంధించినటువంటి ఆ, అపోహలు ఏదన్నా ఉన్నా కూడా లేదా ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా సవరించుకునే అవకాశం అక్కడే ఉంది. కాబట్టి కంపల్సరీగా రైతులు ఆ సంబంధిత సమ తేదీలలో హాజరయ్యి వాళ్ళకు ఉన్నటువంటి పత్రాలు సమర్పించి వాళ్ళ యొక్క సరిహద్దులు సక్రమంగా చూపించడం ద్వారా తప్పులు లేని రీసర్వే కండక్ట్ చేసుకోవడం కోసం, భవిష్యత్తులో ఈ భూములకు సంబంధించినటువంటి సమస్యలు లేకుండా చేసుకోవడం కోసం ఈ రీసర్వే ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. అంటే రీసర్వే జరిగే విధానము, దాంట్లో తప్పులు వస్తే ఏ విధంగా సవరించుకోవాలి, తర్వాత దాని మీద అప్పీల్స్కి ఏ విధంగా వెళ్ళాలి, ఇలాంటి విషయాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి అవి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. Thank you very much sir.
నమస్కారం. Thank you very much.